మన సార్ గారు ప్రొఫెసర్ గంటా చక్రపాణి గారు, వారిని ధర్మ టీచర్స్ యూనియన్ ఆవిర్భావ సభ వేదికగా గౌరవంగా ఆహ్వానిస్తున్నాం సార్. మీ యొక్క జ్ఞాన మరి గంటని మా అందరి మధ్యలో మోగించాలని కోరుకుంటున్నాం sir. Thank you sir.
నిజానికి ఈ సదస్సులో మాట్లాడడం, ఈ వేదిక నుంచి మీ అందరితో మాట్లాడడం అనేది చాలా సంతోషం కలిగిస్తున్నటువంటి విషయం. దీనికి ప్రధానమైనటువంటి కారణం, చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని కార్యరూపంలోకి తీసుకొచ్చారు. మీకు మనస్ఫూర్తిగా నా అభినందనలు. మిత్రులు, నిర్వాహకులు ఒకరిద్దరు మాట్లాడుతున్నప్పుడు ఇది ఒక్క రోజులో పుట్టినటువంటి సంస్థ కాదు, చాలా కాలంగా కొంత హోంవర్క్ చేస్తున్నారు, అదేవిధంగా సదస్సులు నిర్వహిస్తున్నారు జిల్లాల స్థాయిలో. కాబట్టే ఇవాళ ఇంతమందిని ఇక్కడికి తీసుకురాగలిగారు, ఇంత స్పష్టమైనటువంటి ఆలోచనని మీ అందరి ముందు పెట్టగలిగారు. కాబట్టి ఈ ఆలోచన చేసినందుకు, ఈ సదస్సు నిర్వహించినందుకు, ఈ టీచర్స్ యూనియన్ని, ధర్మ టీచర్స్ యూనియన్ని ఆవిర్భావం చేసినందుకు, ఆవిష్కరించినందుకు కూడా నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా చదువుల తల్లి సరస్వతి, మన మొత్తం ఈ ఉపాధ్యాయ సంఘానికి దిక్సూచిగా ఉన్నటువంటి శ్రీమతి పూలే గారి, సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని కూడా ఇవాళ దేశమంతా జరుపుకుంటున్నది. ఆ సందర్భంగా కూడా మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను ఒక 40 సంవత్సరాల క్రితం ఒక స్పెషల్ టీచర్గా 398 రూపాయల జీతంతో నా ఉద్యోగాన్ని, టీచర్ ఉద్యోగాన్ని ప్రారంభించాను. ఒక ఉపాధ్యాయుడిగా ఒక చిన్న పల్లెటూరులో కరీంనగర్ జిల్లాలో పనిచేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపుగా 1-2 సంఘాలు మినహాయించి దాదాపు అన్ని జిల్లాలలో ఉపాధ్యాయ సంఘాలతో ప్రయాణించాను. ఏపీటీఎఫ్ నుంచి మొదలుపెట్టి డిటిఎఫ్ వరకు, ఆ తర్వాత యూటీఎఫ్, ఇట్లాంటి మిగతా సంఘాలన్నింటిలో కూడా ప్రతి సంఘంలో కూడా ప్రతి సంఘానికి సంబంధించినటువంటి సమావేశాలలో, సదస్సులలో నేను వెళ్ళడం జరిగింది. చాలా కాలంగా నాకు ఒక కొరత కనబడేది. అక్కడ నాయకత్వాన్ని చూసినప్పుడు, అక్కడ ఎజెండాను చూసినప్పుడు, ఆ సదస్సులో ఉన్నటువంటి చర్చనీయాంశాలను చూసినప్పుడు ఎందుకని ఇంత అంటే జ్ఞానానికి ప్రతినిధులుగా ఇందాక ఎవరో మిత్రులు కూడా చెప్పారు, లేదా సమాజ మార్పుకి మూల స్తంభాలుగా ఉన్నటువంటి అధ్యాపకుల్లో ఎందుకని ఈ సామాజిక చొరవ, సామాజిక చైతన్యం లేకుండా పోయింది అనేటువంటి ఒక భావన నిరంతరం వెంటాడుతూ ఉండేది. దానికి కారణం ఏమిటంటే భారతదేశంలో 110 సంవత్సరాలు, 120 సంవత్సరాలుగా టీచర్ల సంఘాలు ఉన్నాయి. ఈ టీచర్ల సంఘాలు ఇందాక పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళ రాజకీయ పెద్దలు చెప్పినటువంటి శుద్ధుల ప్రకారమే ఆ టీచర్ల సంఘాలు నిర్మించడం, నడిపించడం జరుగుతున్నది. ప్రతి సంఘానికి ఒక రాజకీయ ఎజెండా ఉంటుంది. భారతదేశంలో ఎందుకు సామాజిక విద్య అనేది సామాజిక పరం కాలేకపోయింది అని అంటే టీచర్ల సంఘాలు రాజకీయాలకు అనుగుణంగా, ట్యూన్స్కి అనుగుణంగా, రాజకీయ విన్యాసాలకు అనుగుణంగా ఆటలాడుతుండడం వల్లనే ఇది జరిగింది. సామాజిక మూలాలను ఈ సంఘాలు పట్టించుకోవడం వల్ల ఇది జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. రెండవది, అసలు టీచర్లు ఎవరు తెలంగాణలో, ఈ టీచర్లు ఎక్కడున్నారు? నా లెక్క ప్రకారం నేను ఒక 17,000 మంది టీచర్లని మీ అందరికీ తెలుసు, టీఆర్టీ ద్వారా రిక్రూట్ చేసినాం మేము. ఈ అనాలిసిస్ కూడా చేసినాం, దీనిలో ఎవరు సెలెక్ట్ అవుతున్నారు, ఈ ఉపాధ్యాయులు ఎవరు? సరే, జిల్లాల వారీగా రిజర్వేషన్ ఉంటాయి కాబట్టి ఆ జిల్లాకు ఆ జిల్లాగా ఉంటుంది. కానీ ఓపెన్లో వస్తున్నటువంటి వాళ్ళలో కూడా, ఓపెన్ సెలెక్షన్లో వచ్చినటువంటి వాళ్ళలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు మాత్రమే సెలెక్ట్ అవుతున్నారు. నంబర్ 1. నంబర్ 2, ఇది రిజర్వేషన్లకు అదనంగా ఎస్సీ ఎస్టీలో. నంబర్ 2, మహిళలు ఎక్కువ మంది, ఉమెన్ ఎక్కువ మంది టీచర్లుగా వస్తున్నారు తెలంగాణలో. ఇది సత్యం. బహుశా మీ దానిలో కూడా 2018-19 నోటిఫికేషన్లలో సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. మేము ఆశ్చర్యపోయినాము, దాదాపు 85-90% ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు మాత్రమే ఓపెన్ సీట్లలో 80% ఉద్యోగాలని పొందగలిగే సామర్థ్యత ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఇది కాంపిటీషన్తో 3 లెవెళ్లలో మనము ఫిల్టర్ చేసిన తర్వాత తీసుకొచ్చినటువంటి ఫలితం. యూనివర్సిటీలో ప్రొఫెసర్ కావడం అనేది చాలా సులభం. మీ అందరూ అనుకుంటారు యూనివర్సిటీ ప్రొఫెసర్లు చాలా కష్టపడతారని. సంవత్సరానికి ఒకసారి వాడు నెట్ అని యూజీసీ వాడు ఒకటి పెడతాడు, ఆ పరీక్ష రాస్తే సింగిల్ పేపర్ తోటి పోయి ఇంటర్వ్యూ 10 నిమిషాలు అటెండ్ అయ్యి వస్తే యూనివర్సిటీలో లెక్చరర్ ఉద్యోగం వస్తుంది, 100% గ్యారంటీ. కానీ ఒక టీచర్ కావాలంటే, ఒక ప్రైమరీ టీచర్ కావాలని అంటే టీచర్ ట్రైనింగ్ చేసి ఉండాలి, దాని తర్వాత టీఈటీ అనేది ఒకటి పాస్ అయి ఉండాలి, టీఆర్టీఆ టీఈటీఓ నేషనల్ లెవెల్లో ఒక టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత మా టైంలో అయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టిన టెస్ట్ పాస్ కావాలి, ఇప్పుడైతే డిఎస్సి పాస్ కావాలి. ఇవన్నీ పాస్ అయిన తర్వాత ఆ టీఈటీలో వచ్చిన మార్కులు, డిఎస్సిలో వచ్చిన మార్కులు రెండింటిని కలిపి యావరేజ్ చేసి, అంతేనా, ఇంత పెద్ద కష్టమైన పద్ధతిలో సెలెక్ట్ చేస్తున్న మీరే గొప్ప మేధావులు యూనివర్సిటీలో ప్రొఫెసర్ల కంటే అని నేను భావిస్తా ఉన్నాను. రెండవది, దానికి కారణం కూడా ఇంకొకటి ఏమిటంటే, మీరు నిరంతరం వారు ఒక ప్రయాణం గురించే చెప్పారు. బస్సులో ప్రయాణం చేస్తున్నారని. బస్సులో కాదు, మనుషుల జీవితాల్లో ప్రయాణం చేస్తున్నది కూడా ఒక టీచర్లు మాత్రమే. ఎందుకంటే మీ క్లాస్ రూమ్ అనేటువంటిది చాలా డైవర్సిఫైడ్ క్లాస్ రూమ్. అటువంటి క్లాస్ రూమ్ యూనివర్సిటీల్లో ఉండదు. University of Hyderabad class room ఒక లేయర్ ఉంటుంది, ఒక సెగ్మెంట్కి సంబంధించిన క్లాస్ రూమే ఉంటుంది. కాబట్టి ఆ లేయర్లో రోహిత్ వేముల అనేటువంటి ఒక విత్తనం అక్కడ మనగలగకపోయింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంకొక రకమైనటువంటి లేయర్ ఉంటుంది, ఇంకొక రకమైనటువంటి ఉంటుంది. కానీ ఒక విలేజ్ క్లాస్ రూమ్లో నేను ఒక ఏకోపాధ్యాయుడిగా 40 సంవత్సరాల కింద చూసినాను. ఒక విలేజ్ క్లాస్ రూమ్లో ఉండేటువంటి డైవర్సిటీ మనకు భారతదేశాన్ని, భారతదేశ స్వరూపాన్ని గుర్తు చేస్తుంది. మనం రోజు పాడతాం కదా భారత భాగ్య విధాత అని. ఒకసారి మీరు కళ్ళు మూసుకొని మీ క్లాస్ రూమ్ పిల్లల్ని, మీరందరూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో అయితే, కాన్వెంట్ వాళ్ళు అయితే వేరే రకంగా ఉండొచ్చు, కానీ గవర్నమెంట్ స్కూల్లో అయితే ఒకసారి మీరు కళ్ళు మూసుకొని చూడండి, ఎంత దయనీయంగా ఉన్నది భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితి, భారతదేశం యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. మరి టీచర్లుగా మనం ఎందుకని దీని గురించి ఆలోచించలేకపోతున్నాం? ఎందుకని మన పిల్లలకు మీద చూపినంత శ్రద్ధ మన బడి పిల్లల మీద చూపడం లేదు అనేటువంటిది మొదటి ప్రశ్న. దానికి సరే మనం ఏం చేస్తాం సార్, బడులలో ఉన్నటువంటి పరిస్థితులు అట్లే ఉన్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో పాఠాలు చెప్తున్నటువంటి నారాయణలు అనండి, చైతన్యులు అనండి, ఇంకోటనండి, ఇంకోటనండి, వీళ్ళకంటే మీరే ప్రతిభావంతులు, మీరే జ్ఞానవంతులు, మీరే ఎక్కువ డిగ్రీలు ఉన్న వాళ్ళు, మీరే ఎక్కువ కాంపిటీషన్తో వచ్చినటువంటి వాళ్ళు. అయినా సరే పాఠశాల పిల్లలు ఎందుకు వెనుకబడిపోతున్నారు అనేటువంటిది ఒకటి మన మైండ్లోకి ఉంచుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మనం. ఎందుకంటే మనం సావిత్రిబాయి పూలేని, జాన్ డ్యూయిని, అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకుంటున్నాం. అంబేద్కర్ గారు జాన్ డ్యూయి స్టూడెంట్గా ఆయన అక్కడే స్థిరపడాలనుకుంటే, అక్కడే ఉండాలనుకుంటే, ఈ జాతిని మర్చిపోయి ఉంటే ఇవాళ మీరు, నేను ఎవ్వరం కూడా ఈ వేదిక కూడా ఉండకపోయేది. ఆయనకి ఎక్కడో ఒక సామాజిక బాధ్యత, ఈ జాతిని ఉద్ధరించాలి అనే ఒక సామాజిక బాధ్యత ఆయన వెంటాడింది కాబట్టి 5 సంవత్సరాలు చదవాల్సిన డిగ్రీలు 2 సంవత్సరాలు చదివేసి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ మొదటి నుంచి ప్రతి దానిలో యుద్ధం చేసుకుని, నిన్న వారు చెప్పారు, చాలా బాగా చెప్పారు, ఉన్నారు. దాంట్లో ఒక 1000వ వంతు, దానిలో కనీస బాధ్యతగా ఆయన ఒకసారి గుర్తు చేసుకుంటే మనం మన స్కూల్లో ఉన్నటువంటి మన పిల్లలకి ఏం చేయగలమనేటిది మన ప్రాథమిక కర్తవ్యం కావాలని నేను భావిస్తున్నాను. రెండవది కూడా నేను ఆ మధ్య కొంత ఈ స్కూళ్ళల్లో ఎవరున్నారు అని స్టడీ చేస్తున్నప్పుడు నా అంచనా ఏమిటంటే 100కి 99% మంది SC, ST, BC and women మాత్రమే ఉన్నారు. కరెక్టా తప్ప? మేము ఈ సర్వేలో భాగంగా, మా రీసెర్చ్లో భాగంగా నల్గొండ జిల్లాలో సూర్యాపేటలో ప్రాంతంలో ఉన్న 22 గవర్నమెంట్ హై స్కూల్స్ని చూస్తే ఒక్క ఓసీ కూడా దాంట్లో లేడు. ఓసీ స్టూడెంట్ ఒక్కరు కూడా దాంట్లో లేరు. ఒక 4-5 సంవత్సరాల కింద జరిగినటువంటి సర్వేలో. ఈవెన్ మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల పరిస్థితి కూడా అదే పద్ధతిలో ఉన్నది. ఎవరు ఉంటున్నారు, ఎందుకు ఉంటున్నారు అంటే వేరే గత్యంతరం లేక గవర్నమెంట్ స్కూళ్ళలో ఉంటున్నారు. హై స్కూల్కి పోయేసరికి కొంత మళ్ళీ హై స్కూళ్ళలో ఆ డిమాండ్ పెరుగుతూ ఉంది. కానీ మీరు గ్రామాలలో ఉన్నటువంటి పాఠశాలలను చూస్తే గ్రామానికి మొట్టమొదట పొద్దున్నే వచ్చే బస్సు ఏది? Private school bus. Private school బస్సులో పిల్లలందరిని ఎక్కించి కూలికి పోతున్నటువంటి తల్లిదండ్రులు, వ్యవసాయ పొలాలకు పోతున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకు రెండు బాధలు తప్పుతాయి. ఎందుకంటే వీళ్ళు పొద్దున్నే బడి పొలానికి పోవాలి కాబట్టి పిల్లల సంరక్షణ, ఆలన పాలనకు సంబంధించిన సమస్య ఉండదు. రెండవది, వాళ్ళకు ఒక ఆశ, వాళ్ళ పిల్లలు వాళ్ళలాగా కూలి పనులు, పొలం పనులు చేసుకోకుండా చదువుకుంటారనేటువంటి ఆశ కూడా వాళ్ళ లోపల ఉంటుంది. ఈ రెండు అంశాలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు మన దగ్గరికి ఎవరు వస్తున్నారు అని అంటే ఎంతో అవసరమైన చదువు అనేది ఎంతో ప్రాణప్రదమైనటువంటి వాళ్ళు మాత్రమే మన దగ్గరికి వస్తున్నారు. అంత సంక్లిష్టతలు కూడా వాళ్ళు చదువుకోవడానికి వస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వెంబడి పనికి పోవడం లేదు అని అంటే వాళ్ళకి ఇది జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం అనేది ఒకటి గుర్తు. నేను టీచర్ల సమస్యలు గుర్తుపెట్టుకోవద్దని నేను అనట్లా, స్పౌస్ బదిలీలు గుర్తుపెట్టుకోవద్దు అని నేను అనట్లే, లేదు మన టీఏలు, జీతాలు, భత్యాలు ఇవన్నీ కూడా అనట్లే. కానీ ధర్మ టీచర్స్ యూనియన్కి ఒక ధర్మబద్ధమైనటువంటి ఎజెండా కూడా ఉండాలి అంతర్లీనంగా. అది మనల్ని చైతన్యపరిచినటువంటి ఆ మహనీయులు ఇచ్చినటువంటి స్ఫూర్తి ప్రకారం ఉండాలి అనేటువంటిది నా మొదటి విజ్ఞప్తి మీ అందరికీ. రెండవది, క్లాస్ రూమ్లు అనేటివి కాస్ట్ రూమ్స్ అయినాయి. చిన్నతనం నుంచే పిల్లలకి మనం చదువుకునేటప్పుడు ఉన్న వాతావరణం కాకుండా కొంతమంది, ముఖ్యంగా మీ దాంట్లో రెసిడెన్షియల్ స్కూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారా? నేను నిర్వాహకులకు విజ్ఞప్తి చేస్తున్నాను, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళను కూడా ఈ ధర్మ టీచర్స్ యూనియన్లో కలుపుకోవాలని కూడా నా విజ్ఞప్తి. ఇందాక వాళ్ళు పెద్దలు చెప్పినట్టుగా, పెద్దవాళ్ళు చెప్పినట్టుగా యూనివర్సిటీ టీచర్లు, ఈవెన్ కాలేజ్ టీచర్లు కూడా దీనిలోకి రోపింగ్ చేయాల్సినటువంటి బాధ్యత అవసరం ఉన్నది. ఎందుకంటున్నానంటే ఎంత వివక్ష అనుభవిస్తున్నారో ఆ జైళ్ళ లాంటి పరిస్థితులతో పాటు అక్కడ ఉన్నటువంటి టీచర్ల స్వభావంలో మార్పు లేకపోవడం వల్ల, టీచర్ ట్రైనింగ్ అయిపోయి పరీక్ష రాసి వస్తున్నాడు తప్ప సమాజాన్ని పరిచయం చేసుకొని వస్తలేడు. పిల్లలను తిట్టే పద్ధతిలో కులాలు వాడుతున్నాం, పిల్లల్ని లేపే పద్ధతిలో వాడుతున్నాం, పిల్లలని అడిగే ప్రశ్నలు అడిగే పద్ధతిలో అడుగుతున్నాం, వాడుతున్నాం. ఇటువంటి సంస్కృతి అనేటువంటిది పాఠశాలల్లో చాలా చోట్ల మేము గమనించినాం. ప్రాథమిక పాఠశాలల నుంచి మొదలు పెడితే సపోజ్ రవి ఉన్నాడంటే ఏ రవి అని అంటే ఆ మాదిగొల్ల రవిని పిలువురా. ఈ స్థాయిలో స్కూళ్ళల్లో ఇప్పటికి కూడా టీచర్లు ప్రవర్తిస్తున్నారు. ఈవెన్ మేము రికార్డ్ చేసినాము కొన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో స్టూడెంట్ను మందలించడానికి, ఏమరా మూడు పూటలు పుక్కాడికి తిండి పెట్టి ఇంత మంచి వస్తువులు ఇస్తే చదువుకుంటలేవు నువ్వు, మీ అయ్యలాగా పోయి మళ్ళా గొర్రెలు కాస్తావు అనుకుంటావా అని అడుగుతున్నా. ఇవన్నీ కూడా నిజానికి చాలా అభ్యంతరకరమైనటువంటి విషయాలు. వీటి గురించి కూడా మనం అంటే టీచర్లుగా మన హక్కులు ఎంత ముఖ్యమో మన వృత్తికి సంబంధించిన హక్కు కూడా అంతే ముఖ్యం. మన వృత్తి ధర్మం ఏమిటి అని అంటే మనలాంటి విద్యార్థులను తయారు చేయడం. కాబట్టి అటువంటి సాంస్కృతిక పరమైనటువంటి అంశాలు చాలా చాలా స్కూళ్ళల్లో అమానవీయ ధోరణిలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా కొంత మనం దాని వైపు కూడా దృష్టి పెట్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకెక్కువ టైం తీసుకోలేను, ఎందుకంటే నాకు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఇది 110వ మీటింగ్, బహుశా వాళ్ళు టైంకి లైట్లు కట్ చేస్తారు. ఇంకా మిగతా మిత్రుడు సోదరుడు మాట్లాడాల్సిన అవసరం ఉంది. సరే, ఈ అంశాలతో పాటుగా దీన్ని నిజంగానే విస్తృతపరచండి. ప్రతి జిల్లాలో కనీసం ఒక 2000 మందితో సదస్సులు నిర్వహించండి. ఎందుకంటే అందరికీ తెలియపరచండి దీని యొక్క ఉద్దేశం ఏమిటి అనేది. నేను అంటే చాలాసార్లు అనుకునేవాడిని, ఒక ఇప్పుడు కాదు ఒక 30 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తున్నారు అంటే ఉపాధ్యాయ నియోజకవర్గాలు ఇవాళ ముగ్గురు ఉపాధ్యాయ నియోజకవర్గాల ప్రతినిధులు ఉంటే ముగ్గురు రెడ్లే ఉన్నారు. అంటే ఇంతకుముందు ఎవరెవరు చేశారని ఇందాక గూగుల్ చేసి కూడా చూస్తే అందరు రెడ్లే ఉన్నారు. అంటే ఉపాధ్యాయులు అంటే రెడ్లు మాత్రమే ఉంటారా? మరి ఉపాధ్యాయ జనాభా ఎవరిది? నేను ఇందాక చెప్పాను 90% కనీసం ఇప్పుడున్న మొత్తం టీచర్లలో సోషల్ వెల్ఫేర్ మిగతా వాళ్ళందరినీ కలుపుకుంటే 80%. ఎందుకంటే వాళ్ళకు బతకలేక బడిపంతులు, వాడు స్కూల్ పెట్టుకుంటాడు కానీ టీచర్ మాత్రం కాడు. ఓ స్కూల్ పెట్టుకుంటాడు, మనతో పాటు చదువుకుంటాడు, స్కూల్ పెట్టుకుంటాడు. సో అందరినీ కలపండి. ఇది క్లాస్ రూమ్ నుంచి ఏ విలువలైతే liberalisation of education, accessibility to education, democratization of education, Savitribai Phule సిద్ధాంతంలో ఉన్న మొత్తం ఏమిటంటే సెక్యులర్ అయి ఉండాలి ఎడ్యుకేషన్, డెమోక్రటైజ్ అయి ఉండాలి.
ఇది ఒక విలువగా స్వీకరించి డెమోక్రటైజ్ అని అంటే కేవలం అందరికీ ఈక్వల్ యాక్సెస్ మాత్రమే కాదు, విద్యారంగంలో అందరికీ సమాన ప్రాతినిధ్యం కూడా ఉండాలి, సాంస్కృతిక ప్రాతినిధ్యం ఉండాలి, జ్ఞాన ప్రాతినిధ్యం ఉండాలి. దానికి సంబంధించినటువంటి టెక్స్ట్లో ఉండేటువంటి, పాఠాల్లో ఉండేటువంటి, చెప్పడంలో ఉండేటువంటి ధోరణిలో కూడా ప్రాతినిధ్యం ఉండాలి. కుల తత్వాన్ని భారతదేశంలో పాఠ్య ప్రణాళికలో జోడించి ఎట్లా చెప్పుకుంటూ వచ్చినారంటే, వాళ్ళు ఏం చెప్పరు, బ్రాహ్మణుడు ఎదురుగా వస్తే ఈయన చెప్పులు విడిచి చేతులు పట్టుకుని అట్లా నడుచుకుంటూ పోయినాడు, సత్తయ్య చాలా ధర్మవంతుడు అంటే అట్లా నడిస్తేనే ధర్మవంతుడని. ఇవి చాలా, మీరు ఏదైనా తీసుకోండి, కులతత్వం అనేది మన టెక్స్ట్లలో ఉన్నది. మీరు పాఠం చెప్పేటప్పుడు ఉపాధ్యాయులుగా దాన్ని ధర్మబద్ధంగా చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు. ఆ ఎగ్జాంపుల్స్ని వేరే రకంగా కూడా చెప్పొచ్చు. క్రిటికల్ థింకింగ్ సావిత్రిబాయి పూలే గారి మెథడాలజీలో ఉన్న క్రిటికల్ థింకింగ్ని పెంచే రకంగా, ఆలోచనలు పెంచే రకంగా, ఆలోచన రేకించే రకంగా చాతుర్వర్ణ వ్యవస్థ గురించి మేము చెప్తాం సోషియాలజీలో, మా రామయ్య చెప్తాడు. దానిలో మీరు మన ధర్మశాస్త్రం కూడా చెప్తారు, పురుషార్థాల గురించి కూడా చెప్తారు, లేదా మిగతా వాటి గురించి కూడా చెప్తారు. ఇండియన్ సొసైటీ, హిందూ సొసైటీ చెప్పినప్పుడు దాన్ని క్రిటికల్గానే కూడా చెప్పడానికి అవకాశం ఉన్నది, ఆస్కారం ఉన్నది. జ్ఞానం గురించి సంబంధించినటువంటి అంశాల్లో కూడా విజ్ఞాన శాస్త్రం గురించి చెప్పేటప్పుడు రామయ్య అంటే నాకు చాలా ప్రేమ. ఎందుకని అంటే ఆయన గొర్రెల వాళ్లకు ఉండే, యాదవులకు ఉండే అటువంటి జ్ఞానానికి సంబంధించిన పశు సంరక్షణ జ్ఞానంలో భాగంగా, ప్రత్యుత్పత్తి రంగంలో ఉన్న వాటిలో భాగంగా చాలా అనేక రకాల లోతైనటువంటి పరిశోధనల్ని ఆయన ఇండిపెండెంట్గా ఒక ప్రొఫెసర్గా చేస్తున్నాడు. కానీ మనం ఆకుపసర్లు పోసే వాళ్ళ గురించి, లేకపోతే మిగతా వాటి గురించి మాట్లాడేటప్పుడు ఒక బ్రాహ్మణీయ విలువతో మొత్తం పాఠాలని మనం చెప్పుకుంటూ వస్తుంటాం. నేను చెప్పేది మతతత్వం గురించే కాదు, మతతత్వం ఇంకా చాలా ఉంది. మతతత్వమే అక్కర్లే, సెక్యులరిస్ట్గా లేకపోవడం టెక్స్ట్ అనేటువంటిది ఏ రూపంలో ఉంది, మనకు ఎక్కువ టైం లేదు కాబట్టి వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఉండండి అంటున్నా. నేను సోదరుడు నాకు ఫోన్ చేసి ఈ మీటింగ్ గురించి చెప్పిన తర్వాత నేను కూడా కొంత ఉత్సాహంగానే నిజంగా కొంత మాట్లాడొచ్చని అనుకున్నాం. అనుకోకుండా నెక్స్ట్ డేనే మనకి న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి ఈ South India vice chancellors conference అయితే కొంత వేరే ప్రజెంటేషన్ కూడా ఉంటే నేను కూడా దానికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ యూజీసీ చైర్మన్ గారు కానీ అక్కడికి వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్ కానీ మాట్లాడుతున్నటువంటిది అది వింటున్నది చూస్తే అసలు భవిష్యత్ అనేటువంటిది చాలా అంధకార బంధురంగా ఉండే, ముఖ్యంగా సామాజిక శక్తులకి, ముఖ్యంగా పాఠశాలల వ్యవస్థ కూడా 2025 లోపల టోటల్గా మార్చేయాలని చూస్తున్నారు. సౌత్ ఇండియాలో ఉన్న ప్రభుత్వాలు పాఠశాల విద్య మీ చేతుల్లో ఉంటుంది, గవర్నమెంట్స్, లోకల్ గవర్నమెంట్స్ చేతుల్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు దాన్ని ఆపుతున్నారు. బహుశా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కర్ణాటకలో తీసుకున్న స్టాండ్ ఇక్కడ కూడా తీసుకుంటారు. లేకపోతే మొత్తం విద్యా వ్యవస్థ మొత్తాన్ని తుత్తునియలు చేసి తునకలు తునకలుగా చేసి పిల్లల్ని ఒక చోట, ఇంకోళ్ళని ఒక చోట, ఇంకోళ్ళని ఒక చోట ఒక కాంప్రహెన్సివ్ ఇది లేకుండా చేసేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. అటువంటి విషయాల మీద కూడా కొన్ని శిక్షణ కార్యక్రమాలనండి, లేకపోతే మన మిత్రులను చైతన్యవంతులను చేసేటువంటి పని అండి, అది కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి ఒక కాంక్రీట్ మూవ్మెంట్ రావాల్సిన అవసరం ఉంది. మిగతా సంఘాలు వీటిని పట్టించుకోవట్లేదు. ఊరికే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పత్రిక ప్రకటనలు ఇస్తున్నారు లేదా మిగతా చేస్తున్నారు తప్ప గ్రాస్ రూట్ లెవెల్లో దీనివల్ల జరిగే నష్టాలు ఏమిటి అనేటువంటి దాని మీద కూడా కొంత చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ రంగంలో, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విద్య అనేది పాతాళానికి పడిపోతూ వస్తుంది. 10 సంవత్సరాల నుంచి అదే జరిగింది. కానీ రాజకీయంగా విమర్శిస్తున్నాను తప్ప బలమైన ప్రతిపాదనలు చేయడం లేదనేది నా విమర్శ. మనం ఎవరమో ఉద్యమాలు చేయకముందే, ఎవరం అడగకముందే ఒక ఆశ కల్పించినారు తెలంగాణలో KG to PG మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాం, రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇస్తాం, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఇస్తాం. ఇంగ్లీష్ మీడియం నిజంగా చాలా ముఖ్యమైనటువంటిది, దాని మీద ఎక్కువ మాట్లాడేటువంటి టైం లేదు కాబట్టి ఇవన్నీ ఇస్తామని నేను ఒక 8 సంఘాలకు సంబంధించిన రాష్ట్ర స్థాయి 10 సంవత్సరాల సభల నివేదికలు తీసుకొని చూశాను. 7 సంవత్సరాలు ఏ ఒక్కరు కూడా KG to PG ఉచిత ఎడ్యుకేషన్, రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఎప్పుడు ప్రారంభిస్తారు అని పోయిన ముఖ్యమంత్రిని ప్రశ్నించలేదు. ఒక్కరు కూడా ఈ ప్రభుత్వ విద్యా విధానం ఏమిటి అని ప్రశ్నించలేదు, అడగలేదు. ఇవాళ చాలామంది అడుగుతారు, మీరెందుకు అడగలేదని. సరే, మేము అడగలేని స్థితిలో ఉన్నాం కాబట్టి అడగలేదు. ఇవాళ అడుగుతున్నాము, మనమందరం కూడా అడుగుదాం, మనమందరం కూడా అడుగుదాం. మనమందరం కూడా అంతకు ముందు జరిగిన వాళ్ళ మేనిఫెస్టో, టీఆర్ఎస్ మేనిఫెస్టోలో ఉన్న అంశమే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఈ 65 సంఘాలు, 56 సంఘాలు ఉన్నాయి ఇప్పుడు. వీళ్ళు ఎవరు కూడా దాన్ని ఒక ఉద్యమంలాగా ఎందుకు చేయలేదంటే వాళ్ళ పిల్లలకి, ఆ నాయకత్వంలో ఉన్న వాళ్ళ పిల్లలకి ఇవి అవసరం లేదు, అవి కేవలం ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలకే. కాబట్టి నేను మీకు ఒక అప్పీల్ ఏమిటంటే మొత్తము, అందుకే నేను రెసిడెన్షియల్ స్కూల్ పిల్లల్ని కూడా టీచర్లను కూడా కలుపుకోండి అని చెప్పాను. విద్యా వ్యవస్థకు ఒక అతి గతి లేని స్థితిలో 8 రకాల మేనేజ్మెంట్లు, 10 రకాల మేనేజ్మెంట్లు తోటి విద్యా వ్యవస్థ నడుస్తుంది.
ఈవెన్ టీచర్ల జీతాలలో కూడా ఇదే రకమైనటువంటి వ్యత్యాసం ఉన్నది. ఇవన్నిటిని కూలంకషంగా డిస్కస్ చేసుకోవడానికి మళ్ళీ ఒకసారి కలుద్దాం. కలిసి తెలంగాణ పునర్నిర్మాణం అనేటువంటిది కేవలం విద్యా వ్యవస్థ పునర్నిర్మాణంతో ముడిపడి ఉంటుంది కాబట్టి విద్యను మనం పునర్నిర్మించుకునేటువంటి దశలో మనం టీచర్లుగా మన బాధ్యతను కూడా నిర్వచించుకొని లేదా మన గమ్యాన్ని కూడా పునర్నిర్వచించుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ సంఘాన్ని స్థాపించి ఒక భరోసాని లేదా ఒక కొత్త ఆలోచన దృక్పథాన్ని, కొత్త కోణాన్ని తీసుకొస్తున్నందుకు మీ అందరికీ కూడా మళ్ళొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.